కారాంబోలా అని కూడా పిలువబడే స్టార్ ఫ్రూట్ దాని గొప్ప పోషక ప్రొఫైల్ కారణంగా అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తుంది. ఇది విటమిన్ సి, ఫైబర్ మరియు ఫ్లేవనాయిడ్లు మరియు పాలిఫెనాల్స్ వంటి యాంటీఆక్సిడెంట్లకు మంచి మూలం. ఇది రోగనిరోధక శక్తిని పెంచడానికి, జీర్ణక్రియను మెరుగుపరచడానికి మరియు దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది. అదనంగా, స్టార్ ఫ్రూట్ బరువు నిర్వహణకు, గుండె ఆరోగ్యాన్ని ప్రోత్సహించడానికి మరియు కొలెస్ట్రాల్ మరియు రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించడానికి కూడా సహాయపడుతుంది. అయితే, దీనిని మితంగా తీసుకోవడం చాలా ముఖ్యం, ముఖ్యంగా మూత్రపిండాల సమస్యలు ఉన్నవారికి. ఇందులో అధికంగా హానికరమైన సమ్మేళనం ఉంటుంది. ఒకటి విటమిన్లు మరియు యాంటీఆక్సిడెంట్లు సమృద్ధిగా ఉంటాయి. విటమిన్ సి రోగనిరోధక వ్యవస్థకు మద్దతు ఇచ్చే మరియు కణాల నష్టం నుండి రక్షించడంలో సహాయపడే శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్. ఫైబర్ జీర్ణక్రియకు సహాయపడుతుంది, కడుపు నిండిన భావనను ప్రోత్సహిస్తుంది మరియు రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఆరోగ్య ప్రయోజనాలు. రోగనిరోధక వ్యవస్థ మద్దతు. విటమిన్ సి మరియు యాంటీఆక్సిడెంట్లు బలమైన రోగనిరోధక వ్యవస్థకు దోహదం చేస్తాయి. గుండె ఆరోగ్యం. స్టార్ ఫ్రూట్లోని పొటాషియం రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది మరియు ఫైబర్ కొలెస్ట్రాల్ను తగ్గించడంలో సహాయపడుతుంది. రక్తంలో చక్కెర నియంత్రణ. ఫైబర్ చక్కెర శోషణను నెమ్మదింపజేయడంలో సహాయపడుతుంది. ఇది మధుమేహం ఉన్నవారికి ప్రయోజనం చేకూరుస్తుంది. చర్మ ఆరోగ్యం. అధిక నీటి శాతం మరియు యాంటీఆక్సిడెంట్లు చర్మాన్ని హైడ్రేట్ చేయడానికి మరియు ఆరోగ్యకరమైన రంగుకు దోహదం చేస్తాయి. జీర్ణక్రియ. ఫైబర్ ఆరోగ్యకరమైన జీర్ణక్రియను ప్రోత్సహిస్తుంది మరియు మలబద్ధకాన్ని నివారించడంలో సహాయపడుతుంది.